అందరికీ నమస్కారం. ధనుసురాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినవారు ధనుసు రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలో జన్మించిన వారికి రకరకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ధనుసు రాశికి అధిపతి అయిన గురుగ్రహ అనుగ్రహం కొరకు క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. ధనుసురాశి మూలా నక్షత్రంలో జన్మించినవారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినవారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు పసుపు, బూడిద మరియు గోధుమ రంగు. ఈ రంగులతో ఉన్న దుస్తులను ధరించినట్లయితే విజయం తప్పక వీరిదే అవుతుంది. పసుపు రంగు రుమాలును చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. లేదా పసుపు రంగులో ఉన్న టోపీని ధరించండి. ధనుసురాశివారి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు మరియు ఎనిమిది. ఆదివారం మరియు గురువారం కలిసి వచ్చే రోజులు. ఆ రోజుల్లో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి. మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. మహర్షి వాల్మీకి రాసిన రామాయణం లేదా రామచరితమానస్ను ప్రతిరోజూ లేదా పవిత్రమైన రోజుల్లో చదవండి. మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ మరియు స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొనండి. మీ కుడిచేతి ఉంగరపు వేలికి స్వచ్ఛమైన బంగారు ఉంగరాన్ని ధరించండి. మీరు రోజు నుదిటిపై గంధం లేదా పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. బంగారు ఆభరణాలు ధరించాలి. నదులు, సముద్రాలు వంటి జలాశయాల్లో ఈత కొట్టకూడదు. బహిరంగంగా స్నానం చేయకూడదు. మాంసాహారం తినకూడదు. మద్యం ముట్టకూడదు. ముక్కును తరచుగా శుభ్రం చేసుకోండి. ఏ పని మొదలు పెట్టినా దానికి ముందు ముక్కు శుభ్రం చేసుకోండి. కొత్త పనులు, ప్రయాణాలకు ముందు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి. అనాథలు, వృద్ధులకు అరటిపండ్లు, మిఠాయిలు పంచిపెట్టండి. తోబుట్టువులకు సాధ్యమైనంతవరకు సాయం చేయండి. ఏదైనా కొత్త పని ప్రారంభానికి ముందు ఎనిమిది రోజులపాటు పసుపును దేవాలయానికి దానం చేయండి. మీ గురువులను గౌరవించండి. ధ్యానం చేయండి. వీలైనప్పుడల్లా ఆలయానికి వెళ్ళండి. సమాజానికి, నిరుపేదలకు నిస్వార్థంగా సేవ చేయాలి. గురు అనుగ్రహానికి ఆలయంలో శనగలు నివేదించి ప్రసాదంగా పంచిపెట్టాలి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం మరియు ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాలలో చదవండి. ప్రతిరోజూ సూర్యునికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. నవధాన్యాలను ఆలయ పురోహితులకు దానం చేయండి. ఆహారాన్ని, నల్ల దుప్పట్లను పేదవారికి, యాచకులకు పంచండి. వీలైనప్పుడల్లా రాహుమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. భిక్షాటన కోసం యాచకులు మిమ్మల్ని సంప్రదించినట్లయితే ఎల్లప్పుడూ వారికోసం ఏదైనా ఇవ్వండి.
ఇలా చేయడం వల్ల మీకు మంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. యాచకులను ఎప్పుడూ నిరాశపరచవద్దు. సాధువులు, అర్చకులు, పూజారులు మరియు ఇతర మంచి వ్యక్తులను, పేదవారిని ఎల్లప్పుడూ గౌరవించండి. వారితో ఎప్పుడూ గొడవపడకండి. వారితో కఠినంగా ప్రవర్తించవద్దు. మీ తండ్రిగారి వస్తువులను ఉపయోగించడం మీకు మంచి రక్షణ మరియు ఆశీర్వాదాలను తెస్తుంది. అప్పుడప్పుడు నెయ్యి, పెరుగు మరియు కర్పూరం దేవాలయాలకు దానం చేయండి. ఈ విరాళాలను సోమ శుక్రవారాల్లో చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి అదృష్ట బలం లభిస్తుంది. వరుసగా నలభై మూడు రోజులు ప్రతిరోజూ రాగి నాణేలను నది, సముద్రం, కాలువ లేదా సరస్సులో వదలండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది. మీ ఇంట్లో పసుపురంగు పువ్వులు పూచే మొక్కను పెంచడం వలన మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీకు సాధ్యమైనప్పుడల్లా రావిచెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావిచెట్టుకు నీరు పోయండి. గురువు యొక్క అనుగ్రహం కొరకు ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః అనే గురువు యొక్క బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి గురువారం పంతొమ్మిది సారలు పఠించండి. గురుగ్రహానికి అధిపతి దక్షిణమూర్తి స్వామివారు. దక్షిణమూర్తి శివుని యొక్క అవతారం. శివుడు దక్షిణమూర్తిగా ఉన్నప్పుడు అన్ని లోకాలకు, అందరు దేవుళ్లకు, అన్ని గ్రహాలకు, అన్ని నక్షత్రాలకు గురు స్థానంలో ఉంటారు. శ్రీదక్షిణమూర్తి అన్ని లోకాలకు గురువు కాబట్టి గురుగ్రహానికి, బృహస్పతికి అధిపతిగా ఉంటారు. శివాలయంలోని దక్షిణగోడలో దక్షిణమూర్తి కొలువై ఉంటారు. గురువుకి అధిపతి అయిన దక్షిణమూర్తి స్వామివారిని మీరు తప్పనిసరిగా గురువారాలలో సందర్శించి కొబ్బరికాయలు, అరటిపండ్లు, పూలు, అగరబత్తీలు, కర్పూరం మొదలైన వాటిని సమర్పించి గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించాలి. దక్షిణమూర్తి స్తోత్రమును పఠించాలి. దక్షిణమూర్తి మంత్రాలను పఠించాలి. గురువారం నాడు నియమంగా ఉండాలి. గురువారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. అలాగే గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారం రోజుల్లో శ్రీమహావిష్ణు, సాయిబాబా, శ్రీదత్తాత్రేయ, శ్రీమహాగణపతి ఆలయాలను దర్శించవచ్చు. ఈ దేవుళ్ల యొక్క మంత్రాలను, స్తోత్రాలను పఠించవచ్చు. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి గురువు యొక్క అనుగ్రహం కొరకు ప్రార్థించవచ్చు. శనగలతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు శనగలను నీటిలో నానపెట్టి తినిపించాలి. గురువారం క్రమశిక్షణతో ఉండాలి. గురువారం ఉపవాసం కూడా ఆచరించవచ్చు. గురువు అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న గురువారాలలో మాలతీ పువ్వులు, తెల్ల ఆవాలు, యష్టి మధుకం, తేనె, మారేడు, మర్రి, ఉసిరిక ఫలములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. గురువారాల్లో పసుపు మరియు బంగారు రంగు దుస్తులను ధరించాలి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.